Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో ఈ సమ్మర్లో డీహైడ్రేట్ అవ్వకుండా ఉండడం కోసం muskmelonతో మిల్క్ షేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా క్విక్గా అయిపోతుంది, అలానే చాలా హెల్దీ మిల్క్ షేక్ రెసిపీ అండి ఇది. దీనికోసం ఇక్కడ ఒక కర్బూజాని తీసుకుని పైన కొంచెం కట్ చేసి లోపల ఉన్న గింజలన్నీ తీసి లోపల గుజ్జుని ఒక స్పూన్ సహాయంతో తీసుకోవాలి. లేదంటే ఈ muskmelon పైన చెక్కునంతటిని కూడా పీలర్ సహాయంతో తీసి ఈ muskmelonని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఈ రెండు మెథడ్లో ఏ మెథడ్ అయినా యూజ్ చేసి మీరు muskmelon గుజ్జునైతే తీయచ్చు. ఇలా muskmelon నుంచి తీసుకున్న గుజ్జుని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదార, కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఒక కప్పు వరకు చిల్డ్ మిల్క్ని యాడ్ చేసుకుని మూత పెట్టి జ్యూస్ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ని ఒక గ్లాస్లో సర్వ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ చిల్డ్ మిల్క్ యాడ్ చేసాం కాబట్టి ఐస్ క్యూబ్స్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఇంకా చిల్డ్గా కావాలి అనుకుంటే మాత్రానికి ఒక రెండు ఐస్ క్యూబ్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. అలానే ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టి ఉంచుకున్న సబ్జా గింజల్ని ఒక రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఈ muskmelonలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ సమ్మర్లో మనం డీహైడ్రేట్ అవ్వకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. అలానే సబ్జా గింజలు మన శరీరంలో వేడిని తగ్గించడానికి ఉపయోగపడతాయి.